జార్జెట్ బుటీ, ఇదంతా వీవింగ్ బుటీ డోలా.
బుటీ డోలాలోని జెకాట్ బార్డర్లో ఈ ఫ్లవర్ డిజైన్లో కొత్త డిజైన్.
మొత్తం కూడా కంప్లీట్గా చక్కగా బెనారసి వీవింగ్ లంగా అండి. బోర్డర్ కూడా బిగ్.
ఇందులో మనం మ్యాస్మెలోలో హెవీ జరీ బార్డర్ ఇస్తున్నామండి, జెకాట్ బార్డర్.
శారీ మొత్తం ఇలా జరీ వస్తుంది, డిజిటల్ ప్రింట్ ఉంది, చక్కగా చాలా స్పెషల్ ఉంది సార్.
చూడండి
మనకి బోర్డర్ అయితే ఇంకా స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి.
మొత్తం ఇప్పుడు కట్ వర్క్ బాగా లేటెస్ట్గా నడుస్తుంది, కట్ వర్క్ లేసులు.
అవును
ఇందులో కట్ వర్క్ కూడా ప్లస్ ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
అవును కదా సార్, మనకి ఇదంతా కూడా సెల్ఫ్గా మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ప్లస్ మనకి శారీ మొత్తం మీకు హెవీ లేస్ వర్క్ వచ్చేసిందండి.
చూడండి మేడం, మొత్తం టోటల్
చూడండి శారీ మొత్తం వచ్చింది సార్. నేను పళ్ళుకి ఒక్కటే అనుకున్నాను, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది ఇదంతా.
లే మొత్తం ఆల్ ఓవర్, ఇంకా శారీ అంతా లాస్ట్ దాకా బార్డర్ మీకు. ఇది చూడండి,
చాలా బాగుందండి పళ్ళు అయితే. ఇందులో కూడా డిఫరెంట్గా వచ్చిందనమాట మనకి.
ఇందులో స్పెషల్ మధ్యలో బూటా ఇలాగా
ఆహా, డిఫరెంట్ కాన్సెప్ట్ డిజైన్ అండి ఇదైతే.
చాలా న్యూ కాన్సెప్ట్. ఇది చూడండి, రిచ్ పళ్ళు plus brocade blouse.
Okay. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ దసరా స్పెషల్ కలెక్షన్లో మీకు New Lagan Shah sarees warehouse దగ్గర నుంచి సూపర్ బిగ్ సెల్లో ఇంకా వెరైటీస్ రేట్ల గురించి తెలిసిందే కదా. సో ఈ రోజు కూడా చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే అదిరిపోయినాయి. పార్సల్ స్పెషల్ ఆఫర్స్ లో కూడా ఉన్నాయి. ఆఫర్స్ అన్ని కూడా మీకు సార్ అయితే వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే సార్, మనకి మొత్తం అన్ని కార్టూన్స్ ఉన్నాయి, అన్ని క్యాటలాగ్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అయిపోయినాయి సార్.
Okay madam, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఆఫర్లో చూపించాం కదండి, క్లియర్. మళ్ళీ ఇంకో ఆఫర్ దసరా వరకు ఇలా స్టాక్ వెళ్తూ ఉంటుంది, వస్తుంటుంది, సముద్రంలో వస్తూ ఉంటే వెళ్తూ ఉంటాయి అనమాట.
క్లియర్ అయిపోయింది. ఓకే, non stop offer. <laughs> Okay
ఈరోజు కూడా స్పెషల్ ఐటమ్స్, స్పెషల్ మోడల్స్ చూపిస్తానండి. Original pure items, Banaras exclusive varieties కూడా చూపిస్తాను. మొత్తం వీడియో చూడండి. బనారస్ వెరైటీస్ కూడా ఈరోజు ఆఫర్ రేట్లో ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అన్ని రకాలు సూపర్ ఉన్నాయి.
okay,
అందు గురించి మీరు ఏం చేయాలో మొత్తం వీడియో చూడాలా. మొత్తం వీడియో చూడండి. మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ కూడా చెప్తాను చూడండి. మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే DFR exclusive showroom ఉంది.
DFR exclusive.
దాని పక్కన ఒకటే వీధి, ఒకటే గల్లి, అక్కడే మా Lagan Shah sarees, new Lagan Shah sarees warehouse కనబడుతుంది. ఒకవేళ మీరు గూగుల్ మ్యాప్స్ నుంచి సెర్చ్ చేసి వస్తుంటే NEW new Lagan Shah sarees అని మీరు టైప్ చేయండి, డైరెక్ట్గా మా వేర్ హౌస్ లొకేషన్ చూపిస్తుంది, ఈజీగా రావచ్చండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. చెప్పాను కదండి, వెండి ధరలో తీసుకెళ్ళండి, బంగారు రేట్లో అమ్ముకోండి. అలాంటి వెరైటీ ఫస్ట్ చూపించేస్తా మీకు మేడం.
Okay sir.
చాలా ఉన్నాయండి ఇక్కడ పార్సల్స్ చూడండి, ప్యాక్ పార్సల్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఇక్కడైతే కొన్ని ఓపెన్ చేసి ఉన్నాయి పార్సల్స్. ఇందులో చాలా ఉన్నాయండి వెరైటీస్.
Okay.
ఇగోండి, ఈ జార్జెట్ బూటీలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఇప్పుడే వచ్చిందండి ఇది వేడి వేడి పకోడీ ఐటమ్.
Okay.
ఈరోజు పార్సల్స్లో నుంచి చూపిస్తున్నాం. కొంగుకి టజల్స్, బూటీ, వీవింగ్ బూటీ అండి,
జార్జెట్ బుటీ, ఇదంతా వీవింగ్ బుటీ అండి. మొత్తం బాందీ డిజైన్ అయితే వస్తుంది శారీ అంతా. Blouse contrast blouse.
Contrast blouse.
Okay sir.
Madam ఒక మోడల్ ఉండదండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. అంటే ఇది మీకు 10 పీసెస్ది బండల్ ఉంటుంది. ఇంకా రెడీ కూడా కాలే, ఇప్పుడే ఓపెన్ చేసాం.
అచ్చా, ఓకే
ఇది చూడండి, అన్ని మల్టీ కలర్స్లో ఇలాగా 2D మ్యాచింగ్లోని ఇందులో ఇలా చాలా ఉన్నాయి.
ఓకే.
ఇగండి డిజైన్లు కుప్పలు కుప్పలు ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇంకా ఇది ఒకటి రెండు పార్సల్ చూపిస్తున్నాయి, ఇలా ఎన్నో పార్సల్స్ ఉన్నాయి మీ దగ్గర. మా దగ్గర ఇక్కడ 4 పార్సల్స్ చూపిస్తున్నాను నేను ఇంకా.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ 10 10 పీసెస్ the bundles. ఇవన్నీ బనారస్ వెరైటీస్, ఇవన్నీ కూడా సూరత్ ఐటమ్ కాదండి ఇది, మీకు బనారస్ ఐటమ్.
అవును.
ఇచ్చోండి, వర్క్ ఐటమ్ ఉంది, షిబోరి ఐటమ్, ఈ జరీ బార్డర్ ఐటమ్, ప్రింట్ ఐటమ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా చూడొచ్చండి, చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే.
ఓకే సార్.
సూపర్ ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ చూసారా ఎంత బాగుందో quality, fabric, model, super quality, super design అండి.
అవును. Offer price sir మరి ఫస్ట్
చెప్పేమంటారండి, ఓన్లీ మా అక్క చెల్లెల గురించి 230 రూపీస్.
230 బెనారస్ వెరైటీలు.
200 బనారస్ వెరైటీ, డైలీ వేర్ చీర రాదండి, మంచి డైలీ వేర్ చీర రాదు.
అవును సార్.
Special item, new Lagan Shah sarees special item, only 230 rupees.
Special అండి. ఫస్ట్ ఐటమ్ అయితే అదిరిపోయింది.
అదిరిపోయింది.
మరి నెక్స్ట్ సార్?
నెక్స్ట్ మేడం డోలా.
డోలా.
డోలాలోని జెకాట్ బార్డర్లో ఈ ఫ్లవర్ డిజైన్లో కొత్త డిజైన్ మేడం. డోలా అయితే ఎలా సేల్ అవుతుంది, ఇందులో యూనిఫామ్ కూడా రెడీగా ఉన్నాయి. అంటే యూనిఫామ్ మాకు వీడియోలో చూపించే వరకు రావట్లేదు, ఇలా పార్సల్ ఓపెన్ అవుతున్నాయి, ఇలా ఎగిరిపోతున్నాయి అనమాట.
అచ్చా, ఓకే. <chuckles> ఓకే, అది పళ్ళు.
ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు
శారీ మొత్తం కూడా మీకు ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, మనకి జకార్డ్ బోర్డర్ వస్తుంది అనమాట శారీ మొత్తం.
చూడండి.
And blouse contrast. Okay sir.
Colours చాలా బాగున్నాయండి ఇందులోని, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. డోలా జెకాట్ బార్డర్, ఇది Normal dobby border కాదు, డాబీ బార్డర్ ఉంటే మీకు రేట్ తక్కువ ఉంటుందండి.
Okay.
ఇది జెకాట్ బార్డర్.
ఓకే.
ఈసారి చిన్న set, 6 colours the matching set అండి.
మరి ప్రైస్ సార్?
ఓన్లీ 410 రూపీస్, 10 రూపాయలు.
410 రూపాయలు. మరి
మళ్ళీ వేడి వేడి పకోడీ ఐటమ్ మీ గురించి లెంగాలు తెచ్చానండి. ఇందులో లెంగాలు ఉన్నాయి.
ఓకే.
ఇది పార్సల్ కూడా మీకు మీ ముందే ఓపెన్ చేస్తున్నారు చూడండి.
ఓకే.
అబ్బో చాలా టైట్గా ఉంది చూడండి, ఎందుకంటే ఒక నమ్మకం అనేది అవ్వాలి కదండి.
<chuckles> అవును.
అలాగైతే అవి అన్ని మీద మా అక్క చెల్లెకి నమ్మకం ఉంది, అయినా ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోతుంది అనమాట. చూడండి చూడండి, లోపల కూడా ఇంకొకటి ఉంది. ముందు ఈరోజు ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇందులోని స్పెషల్ మన లెంగాలు ఉన్నాయండి.
Okay.
Dark and light range చూసారా, ఇంకోటి లైట్ రేంజ్ కూడా ఉంది, కొత్త డిజైన్ అండి ఇది.
అవును.
ఇంకోటి డార్క్ రేంజ్ కూడా ఉంది ఇందులో, చూసుకోండి,
ఓకే. ఇది కూడా చూడండి. మీకు ఇట్లాంటి పార్సిల్స్ అయితే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
<chuckles> మీకు వీడియోలో ఒకటైతే తీసి చూపిస్తున్నాం కానీ.
మీకు పార్సల్ టు పార్సల్ కావాలంటే 60 పీసెస్ది పార్సల్ ఉంటుంది. మీరు కావాలంటే పార్సల్ టు పార్సల్ తీసుకోవచ్చు.
ఓకే.
మేడం ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి.
Okay sir.
ఈ డిజైన్ కూడా బాగుంది, ఆ చిన్న ఫ్లవర్ డిజైన్స్ కూడా బాగున్నాయండి. చూడండి చూడండి మేడం, ఇది చూడండి లెంగా ఓపెన్ చేసి చూపించండి మేడం ఒకసారి. నేను ఎప్పటి వరకు చున్నీ ఓపెన్ చేస్తాను. ఇది చూడండి,
చూడండి ఇట్లా మనకి లెంగా మొత్తం కూడా కంప్లీట్గా చక్కగా బెనారసి వీవింగ్ లంగా అండి. బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వస్తుంది, లోపల లైనింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి చక్కగా మీకు. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే కాంబినేషన్ ఇట్లా.
చాలా బాగుంటుంది. సేమ్ పట్టు లెంగా, ప్లెయిన్ కాకుండా పట్టు లెంగా అదే బ్లౌజ్ మీకు.
Okay sir.
Plus madam చున్నీ కూడా వస్తుందండి బార్డర్ కలర్ మ్యాచింగ్లోని. చూడండి
ఓకే, ఇట్లా దుప్పటా. ఓకే,
ఇందులో ఇప్పుడు చూడండి 1 2 3 4 5 కలర్స్, ఇవ్వండి 5 కలర్స్ ఉన్నాయండి.
5 కలర్స్ వచ్చినాయి. ఓకే.
కలర్ మ్యాచింగ్ 5 కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి.
ఓకే.
ఇందులో ఈ రోజ్ ఫ్లవర్ ప్రింట్స్ది కూడా డిజైన్ బాగుందండి మేడం. ఒక లైట్ మ్యాచింగ్ కూడా లైట్గా ఓపెన్ చేసి చూపించేద్దాం. చూడండి పింక్ కలర్ చాలా బాగుందండి.
ఓకే.
చూడండి ఇదిగోండి, ఇది లైట్ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి దుపట్టా. ఇందులో కూడా అలాగే 4, ఇందులో 4 ఉన్నాయి, 4 కొన్ని 5 ఉన్నాయి, 4 ఉన్నాయి.
ఇందులో కూడా మీకు ఇందులో 4, కొన్నిట్లో 4, కొన్నిట్లో 5. ఓకే.
కలర్ రేంజ్ బట్టి ఇగోండి ఇవన్నీ కూడా పార్సల్ మొత్తం మొత్తం పార్సల్ తీసి చూపించేస్తా ఈరోజు మీకు. ఇది చూడండి, ఇందులో ఇంకా మీకు ఎన్ని బండల్స్ కావాలి లేకపోతే ఎన్ని పార్సల్స్ కావాలో ఖాళీ చెప్పండి. బట్ డిజైన్లు అయితే మేడం చూడండి, ఒక్క పార్సల్లోనే మీకు 10-12 డిజైన్లు ఉన్నాయి.
అవును.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. చూడండి, అయిపోయింది ఖాళీ. ఇదిగోండి పార్సల్ ఖాళీ.
పార్సల్ ఖాళీ అయిపోయింది.
ఇదిగోండి కద్దాం.
ఓకే ఓకే సార్, మరి ప్రైస్ సార్ అదే ప్రైజా?
అదే ప్రైస్ ఓన్లీ 475 రూపీస్ మేడం.
Only for 475.
475 రూపాయల్లోని పట్టు లెంగా ఎక్కడ ఉన్నా నేను ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నా. ఈ సేమ్ క్వాలిటీ తెచ్చియండి, ఫ్రీగా తీసుకెళ్ళిపోండి.
అంతే, challenging.
ఒక పీస్కి 5 పీసెస్ ఫ్రీ, ఒక set free.
Okay okay,
ఒక piece తెచ్చి చూపించండి బిల్తో సహా, 5 pieces ఫ్రీగా తీసుకెళ్ళండి మేడం.
5 pieces free అనమాట. ఓకే, మ్యాష్ మెలో కదా సార్?
నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా చాలా బాగుందండి. ఇది మ్యాష్మెలోలోని కొత్త కలర్ రేంజ్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఓకే.
న్యూ కలర్స్. ఈ బ్లాక్ కలర్ ఓపెన్ చేద్దాబ్బా, డిజైన్ క్లారిటీగా మా అక్క చెల్లికి అర్థం అవుతుంది. ఇది చూడండి, చాలా బాగుంది, ప్యూర్ మ్యాష్మెలో. ప్లస్ మేడం ఈ డిజైన్ ఇప్పుడు బాగా లేటెస్ట్గా హెవీ శారీస్ హెవీ క్వాలిటీస్లో నడుస్తుందండి.
అవును సార్, డిజైన్.
ఈ డిజైన్ బాగా హిట్ అయిపోయింది ఇప్పుడు. ఇందులో మనం మ్యాష్మెలోలో హెవీ జరీ బార్డర్ ఇస్తున్నామండి, జెకాట్ బార్డర్. చాలా బాగుంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుందండి.
ఓకే, ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఉంది, కలర్స్ కూడా సూపర్ అండి, సూపర్ కలర్ చార్ట్. కలర్ చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్
చాలా బాగున్నాయండి. మీకు చక్కగా మంచి రెడ్ అని, గ్రీన్ అని, అన్ని బోర్డర్ కూడా మంచిగా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మంచి ఫ్యాన్సీ కలర్స్లో వచ్చేసాయి.
అన్ని ఫ్యాన్సీ కలర్స్. ఈ డోలా ప్లస్ మేడం మ్యాష్మెలో మా దగ్గర ఎలా ఉందంటేనండి, స్టాక్ ఇలా వస్తుంది, ఇలా ఎగిరిపోతుంది, అంత ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి మీకు.
స్టాక్ ఎందుకంటే డిజైన్స్ కూడా మరి కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి సార్ అసలు.
డైలీ కొత్త ఇస్తున్న డిజైన్స్, ఇంత క్రియేషన్ మీకు ఎక్కడ దొరకదండి.
అవును.
ఈ లగన్ షా వైరస్లో రండి, మీకు ఒక్కొక్క ఐటెంలో ఎన్నో డిజైన్లు ఎన్నో మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే, మరి ఇది sari price 550 rupees.
Only 550 rupees, 550.
Okay sir, next కూడా.
Next కూడా మ్యాష్మెలో, అందులో డిఫరెంట్ మోడల్, design print different.
ఆహా, okay, zari
ఇందులో మీకు weaving zari, golden zari lines.
digital print.
మధ్యలో మనం ఇంకొక జరీ లైన్స్ చూసాం, అది డోలాలో వస్తుంది.
అవును.
ఇది మ్యాష్ మెలోలో జరీ లైన్స్ అనమాట.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడండి, మొత్తం photo print type print and design, quality చాలా బాగుంటుంది.
పళ్ళు శారీ మొత్తం ఇలా జరీ వస్తుంది, డిజిటల్ ప్రింట్ ఉంది, చక్కగా జకాట్ అండి, జకాట్ బోర్డర్ వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది.
అన్నీ ఇవి పౌచ్ ప్యాకింగ్లో ఉంటాయండి మీకు.
ఓకే
ఇది చూడండి, ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. కలర్స్ చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
చిన్న సెట్ అండి, ఇందులో 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ మేడం. ఇదిగోండి, ఓన్లీ 6 కలర్స్, 569 రూపీస్, 69 రూపాయలు.
మరి ప్రైస్ సార్? 569 రూపాయలు.
బాక్స్ ప్యాకింగ్లో కొంచెం డిఫరెంట్ మోడల్ చూపిస్తానండి, చాలా బాగుంటుంది ఈ మోడలు, చాలా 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 డిఫరెంట్ ఐటమ్ అండ్ న్యూ కొత్త వెరైటీ అండి.
కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి ఫస్ట్.
ఫుల్ ఫ్లాష్లో సేల్ అనమాట ఇది.
అచ్చా, ఓకే.
సూపర్ చూడండి,
అసలు చాలా స్పెషల్ ఉంది సార్ మనకి బోర్డర్ అయితే ఇంకా స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఇక్కడ శారీలో కూడా చూడండి, ఇదంతా మనకి ప్రింట్ వస్తుంది అనమాట, క్రాస్గా ఇట్లా సిల్వర్ ప్రింట్ వస్తుంది మొత్తము.
సిల్వర్ క్రాస్గా.
అండ్
ఇవన్నీ ఏంటంటే బనారస్ ఎక్స్క్లూజివ్ వెరైటీలో ఈ మోడలే pattu sarees వస్తున్నాయి ఇప్పుడు, హెవీ సాటిన్లో వస్తున్నాయండి. అదే మోడల్ మనం ఏంటంటే తక్కువ రేట్లో ప్రింట్లో చేయించాం.
ఓకే,
అవన్నీ 1500-1600 రేంజ్లో ఉంటాయి. ప్లస్ దీనికి మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది అండి.
బ్లౌజ్. ఓకే,
బ్లౌజ్ కలర్ మ్యాచింగ్ చూడండి, బ్లౌజెస్ కూడా ఉన్నాయి ఇలాగా మీకు.
బ్లౌజెస్ కూడా ఇలా పెడతాను. బ్లౌజెస్ అన్ని ఇక్కడే ఉన్నాయి, మేము లోపల ఉన్నాయి అనుకున్నామండి.
<laughs> అవును సార్.
చూడండి బ్లౌజెస్ చాలా బాగున్నాయండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్కైనా తీసేసుకోవాలి, అలా ఉంది వెరైటీ అయితే సూపర్ అండి. కూర్చోండి.
6 కలర్స్ కదా సార్?
టోటల్గా 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది మీకు with catalogue combo box packing madam only 440 rupees, 40 రూపాయలు.
440 రూపాయలు. ఓకే సార్, మన నెక్స్ట్ వెరైటీ కూడా అదిరిపోయిందండి. సూపర్ కాన్సెప్ట్.
అన్నీ ఈరోజు డిఫరెంట్, మన దగ్గర రిపీట్ అవ్వదు, సేమ్ ఐటమ్ రిపీట్ కాదు, ఉండదు.
అవును, రిపీట్ అనేది ఎక్కడా లేదు. ఇది చూడండి చాలా బాగుంది.
ఇది చూడండి మొత్తం ఇప్పుడు కట్ వర్క్ బాగా లేటెస్ట్గా నడుస్తుంది, కట్ వర్క్ లేసులు.
అవును.
ఇందులో కట్ వర్క్ కూడా చాలా హెవీ కట్ వర్క్ అండి, చాలా బాగుంది వర్క్ అయితే సూపర్. ఇది చూడండి మొత్తం 2 సైడ్స్ కూడా కట్ వర్క్ వచ్చి మధ్యలో చిన్న చిన్న బూటీస్ నిండుగా ఉంటాయండి.
ఓకే.
స్టోన్ కూడా ఉంది మేడం.
అవును.
ఇది చూడండి
సూపర్ కాంబినేషన్ సార్ అసలు.
చాలా బాగుంటుంది, లుక్ కూడా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఓకే, ఇది బ్లౌజ్ మనకి సపరేట్ ఇచ్చినట్టున్నారు సార్.
ఇది చూడండి సపరేట్గా డిజిటల్ బ్లౌజ్, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్.
డిజిటల్ అది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ బ్లౌజ్ అసలు ఎంత బాగుందో అసలు, సూపర్ సార్.
ఇది చూడండి పట్టుకొని చూడండి ఫ్యాబ్రిక్ ఎలా ఉందో.
అంటే డిజైనర్ శారీ.
డిజైనర్ శారీ అయిపోయింది, డిజిటల్ బ్లౌజ్ వచ్చి డిజైనర్ అయిపోయింది ఇది.
అవును, ఇందులో కలర్స్ అయితే ఇంకా అసలు సూపర్ అండి.
చూడండి ఇందులో కలర్స్ చాలా బాగున్నాయి,
కలర్ కాంబినేషన్స్ పర్పుల్ చక్కగా మనకి వైన్ కలర్ వచ్చింది.
ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
next గ్రే కలర్ కూడా సూపర్ అండి.
Grey colour కూడా చాలా బాగుంది.
6 కలర్స్ అదిరిపోయినాయి, టాప్ కలర్స్ వచ్చేసాయి. మరి price sir?
Only 575 rupees, 575.
575. Beautiful sari చాలా.
ఇలా ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ ఐటమ్స్, ఇలాంటి ఐటమ్స్ అన్ని మీకు మార్కెట్లో 800 900 ఆ రేంజ్లో ఉంటాయండి.
అవును.
ఆ రేంజ్లో తీసుకొని మా అక్క చెల్లెలు మోసపోవద్దు. ఇక్కడ లగన్ షా శారీస్ వేర్ హౌస్కి రండి, వేడి వేడి పకోడీ లాంటి రకాలు తీసుకెళ్ళండి. ఇచ్చోండి, ఇది బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇందులో స్పెషల్ ఏముందంటే ఇది చూడండి, రిచ్ పళ్ళు ప్లస్ ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
అవును కదా సార్, మనకి ఇదంతా కూడా సెల్ఫ్గా మనకి క్రషింగ్ లాగా లైన్స్ వచ్చినాయి.
ఇది చూడండి లైన్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి
డిఫరెంట్ కాన్సెప్ట్, కానీ ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి శారీ అయితే.
బార్డర్ లుక్, జరీ బూటా చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ చాలా బాగుంటుందండి.
అవును. అవును సార్. బ్లౌజ్ కూడా మొత్తం ఇచ్చేసారు హైలైట్ సీక్వెన్స్ చక్కగా మనకి బెనారస్ అదే అంటున్నాను సార్.
వర్క్ కూడా వచ్చేసిందండి, మొత్తం విస్కోస్ టైప్ అయిపోయింది.
సూపర్, చాలా సూపర్.
బ్లౌజ్ అదిరిపోయిందండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, లుక్ కూడా చాలా బాగుంటుందండి. మేడం బాక్సెస్లో ఉన్నాయి, బాక్సెస్లో నుంచి తీసి చూపిద్దాం, కలర్స్ అర్థం అవుతాయండి.
ఓకే.
చూడండి కలర్ మ్యాచింగ్ చాలా బాగున్నాయి. కలర్స్ అయితే అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. బాబా పట్టుకుంటేనే జారిపోతున్నాయి ఇవి, చాలా సాఫ్ట్, అంత సాఫ్ట్గా ఉన్నాయి.
చాలా సాఫ్ట్గా ఉంది సార్.
చూడండి అన్ని కలర్స్ బాగున్నాయండి. చూడండి
అండ్ నెక్స్ట్ ఈ బ్లూ కూడా బాగుంది మంచిగా.
సూపర్ అండి ఇదైతే.
అండ్ ఎల్లో నెక్స్ట్ కూడా వచ్చేసరికి ఇది కూడా చూడొచ్చు కలర్.
చూడండి చాలా బాగుంది.
టోటల్గా 8 సార్?
8 ఉన్నాయి మీకు, 4 పీస్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి, చాలా బాగుంటాయి.
ఆహా, ఓకే ఓకే సార్. మరి కాస్ట్ సార్ ఈ సారీస్?
999, 999.
ఓన్లీ 999?
1350 ఉంటుందండి హోల్సేల్లో, కానీ 999కి ఇచ్చేసాను.
999, 999 రూపాయలు ప్యూర్ తెలుగులో.
ఓకే.
నెక్స్ట్ మేడం, ఇది కూడా జరీ ఐటెంలో చాలా బాగుంటుంది లుక్. క్రేప్ జార్జెట్ ఇది. క్రేప్ జార్జెట్లో సెల్ఫ్ అనమాట ఇదంతా మేడం. సెల్ఫ్లో ఇది కూడా బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి,
అచ్చా, ఓకే. ఆల్ ఓవర్ మీకు ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తం వచ్చేసింది చూడండి.
గ్యాప్ లేకుండా.
వీవింగ్ అనేది మొత్తం రిచ్ పళ్ళు విత్ టజిల్స్, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్.
రిచ్ పళ్ళు విత్ టజల్స్.
ప్లస్ మనకి బ్లౌజెస్ కూడా ఈసారి హైలైట్ ఇచ్చేస్తున్నారండి.
అన్ని బ్లౌజెస్ ఈసారి హైలైట్ బ్రోకెట్ బ్లౌజెస్ అండి
హైలైట్ చూడండి ఇట్లా. Okay sir.
Madam. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. ఇదైతే మేడం మనం 1050లో ఇచ్చాం లాస్ట్ టైము.
ఓకే.
1050లో ఇంతకుముందు ఇచ్చామండి. ఈసారి చాలా స్పెషల్ ఆఫర్ రేట్, ఎందుకంటే దసరా ఆఫర్ నడుస్తుంది.
అచ్చా, okay.
Special Dasara offer rate అండి ఈరోజు.
ఓకే.
చాలా బాగున్నాయి. అది ఎల్లో కలర్ కూడా చాలా బాగుందండి, గోల్డెన్ ఎల్లో. ఇది చూడండి కలర్ మ్యాచింగ్.
అండ్ నెక్స్ట్
ఇందులో అయితే మీకు 6-7 కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా 4-4 పీసెస్ సెట్స్ ఉంటాయి. సెట్స్ మీరు తీసుకోవచ్చు. ఇది చూడండి కలర్స్,
అంటే మీకు ఎలా వచ్చినాయంటే 4 లైట్ 4 డార్క్ అండి.
4 డార్క్ అలాగన్నమాట. ఇది చూడండి,
ఓకే, సో మరి ఆఫర్ ప్రైస్ అన్నారు కదా సార్, ఆఫర్ ప్రైస్ 840యా?
840 రూపీస్, 840 రూపాయలు, తక్కువకి ఇచ్చేస్తున్నాం.
మీరు బెనారస్లో కూడా ఇంత తక్కువకి ఇచ్చేస్తున్నారు నిజంగా సార్ అది. సో next
నెక్స్ట్ ఈ tissue zari full sale అండి. ఇది అయితే కట్ వర్క్ బార్డర్లోని మనం ఇప్పటి వరకు బార్డర్లో కూడా ఇచ్చాం, వితౌట్ బార్డర్లో కూడా ఇచ్చాం.
అవును
ఈసారి బూటీ కూడా ఉంది, కట్ వర్క్ బార్డర్ కూడా ఉందండి. చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది ఐటమ్.
ఇట్లా మొత్తం. ఓకే, శారీ మొత్తం మీకు హెవీ లేస్ వర్క్ వచ్చేసిందండి.
ఇచ్చేయండి.
అండ్
ఇందులోని మీకు ఇచ్చుడండి లుక్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇట్లా.
ప్లస్ దీనికి మనం బ్లౌజ్ కూడా సేమ్ వర్క్ అండి.
ఓకే, బ్లౌజ్
బార్డర్లో వచ్చే వర్కే మీకు బ్లౌజ్లో కూడా ఉంటుందండి.
కూడా వర్క్ వచ్చేస్తుంది.
ఇచ్చాడు సింపుల్గా మేడం చిన్న సెట్ అండి ఇది.
ఓకే సార్, 4 colours.
Only 4 colours.
Okay,
ఇచ్చాడు 4 colours the matching set,
మరి దీని ప్రైస్ 710 రూపాయలు కేవలం.
ఓన్లీ 710 రూపీస్, 10 రూపాయలు కేవలం.
ఓకే,
నెక్స్ట్ మేడం మీకు న్యూ ఫ్యాబ్రిక్లో న్యూ మోడల్ చూపిస్తానండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ న్యూ. ఈ ఫ్యాబ్రిక్
అసలు చూస్తుంటే చాలా మంచిగా కనిపిస్తుంది సార్. ఆ కలరు, ఆ షైనింగ్, డిజైన్ చాలా బాగుంది.
షైనింగ్, క్వాలిటీ, డిజైనింగ్ చూడండి. ఇందులో మేడం స్పెషల్ ఇంకా బార్డర్ కూడా చాలా బాగుందండి.
అవునా?
చూడండి బార్డర్ ఎలా ఉందో చూడండి.
ఓకే, అసలు సూపర్.
ఇందులో వచ్చే ఇప్పుడు వరకు మేడం కట్ వర్క్ మనం కిందన కట్ వచ్చేస్తుంది.
ఇది నాకు అవును సార్,
ఇది ఎలా చేశాడంటే పైపింగ్ పెట్టి అందులో కట్ వర్క్ పెట్టాడు.
పైపింగ్ పెట్టి అందరు అంటే ఇది చేయడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది సార్ ఈ డిజైన్ అనేది.
టైం పడుతుంది, టైం కూడా పడుతుంది, కొంచెం రేట్ కూడా పడుతుంది అనమాట ఇందులో మేడం.
ఓకే, చూడండి శారీ మొత్తం వచ్చింది సార్.
మొత్తం టోటల్
నేను పళ్ళుకి ఒక్కటే అనుకున్నాను, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది ఇదంతా.
మొత్తం ఆల్ ఓవర్ ఇంకా శారీ అంతా లాస్ట్ దాకా బార్డర్ మీకు కట్టుకుంటే ఇంకా ఫ్యాన్సీ లుక్ ఉండాలి.
ఓకే,
మళ్ళీ ఏంటంటే ఇక్కడ బ్యాక్ సైడ్ ఖాళీగా కనబడకూడదు, బాగోదు, లుక్ ఉంటుంది అనమాట కట్టుకుంటే. కొంగుకి షోల్డర్ నుంచి ఫుల్గా పైపింగ్ బార్డర్ వచ్చి కట్ వర్క్ బార్డర్ ఉందండి కిందన. చాలా బాగుంది లుక్ వైజ్గా.
సూపర్ అండి, చాలా బాగుంది. మరి బ్లౌజ్ సార్?
ప్లస్ సేమ్ ఫ్యాబ్రిక్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్ లేదా మీకు బ్లౌజ్ కూడా దీనికి కూడా ఫుల్గా వర్క్ అండి. చాలా బాగుంది చూడండి. కిందన వర్క్ చూసారా, హ్యాండ్స్గా కాకుండా టోటల్గా కట్ వర్క్ ఇచ్చాడు మీకు సిల్వర్ టోన్.
అవును, చాలా నీట్గా ఇచ్చేసాడు.
ప్లస్ ఇది మేడం కలర్ సూపర్
ఇంకా కలర్స్ అయితే అస్సలు సూపర్ అండి, చూడండి.
ఇచ్చోండి. ఇందులో ఇది మొత్తం కూడా క్లాస్ వెరైటీ అండి. అందు గురించి బాక్స్ ప్యాకింగ్లో పెట్టామండి ఇది.
ఓకే,
ఇచ్చోండి ఇక్కడ బాక్స్ ఇచ్చండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చూడండి. అసలు అదిరిపోయినాయి కలర్స్, డిజైన్, ఫ్యాబ్రిక్ మూడు అదిరిపోయినాయండి.
ఇది ఇలాగా చూసుకుంటే చూడండి, ఫ్యాబ్రిక్ అయితే number 1, new quality, plus work blouse, piping, sari పైన కూడా మొత్తం వర్క్ ఉంది, చాలా బాగుంది.
అవును.
ఇది మీరు మార్కెట్లో చూసుకుంటే మళ్ళీ ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ అయితే ఇంకా 1000 రూపాయల పైన ఉంటుంది మీకు మార్కెట్లో అయితే. కాకపోతే లగన్ షా శారీస్లో ఓన్లీ 680 రూపీస్.
680 రూపీస్, 680 రూపాయలు.
680, 680 రూపాయలు, 80 రూపాయలు.
Okay sir.
డోలా డోలా డోలాతో అలసిపోయారు మా అక్క చెల్లెలు. ఈరోజు డోలాలో డిఫరెంట్ వెరైటీ చూపిస్తానండి, చాలా బాగుంది. ఇచ్చోండి, బ్లాక్ కలర్ కూడా బాగుంది, రెడ్, అబ్బా అద్దరిపోయి అన్ని కలర్స్ బాగున్నాయండి. రెడ్ కలర్లో చూపిద్దామండి. ఇచ్చోండి, పైపింగ్ బార్డర్ ఏముందో ఇందులో అసలు ఏముంది.
ఓకే.
ఇప్పుడు బనారస్ ఐటెంలో మేడం కాంట్రాస్ట్ బ్లౌజులు బాగా నడుస్తున్నాయి.
అవును,
అర్థమైపోయింది మా అక్క చెల్లెకి, ఈ మాట చెప్పిన వెంటనే అర్థం. ఈ రోజు ఇందులో ఈ రోజు అన్ని స్పెషల్ ఇచ్చేస్తారండి.
ఇందులో ఏదో స్పెషల్ ఇచ్చేస్తారు.
ఇది చూడండి, ఇది కొంగు అండి, పైపింగ్ మొత్తం కొంగు షోల్డర్ నుంచి పైపింగ్ అండి.
పైపింగ్ అండి, మొత్తం కూడా కాంట్రాస్ట్ పైపింగ్ ఇచ్చేసారు.
ప్లస్
ఇదంతా కూడా పోచంపల్లి ఇక్కడ డిజైన్ వస్తుంది.
కిందన మళ్ళీ జరీ బార్డర్ కూడా, మళ్ళీ జరీ బార్డర్కి piping, Total piping.
అవును, piping. Okay,
Plus మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్,
అదిరిపోయింది కదా సార్, సూపర్ అసలు.
రెడ్ గ్రీన్, మంచి మంచి పట్టు బ్లౌజ్ అండి.
ఇట్లా మంచిగా బుటీస్ వచ్చింది చూడండి.
ఇక్కడ నుంచి ఉంటుంది, ఇదిగోండి బూటీస్ బ్లౌజ్ అండి.
Okay sir.
ప్రతి శారీలో మీకు బ్లౌజ్ ఈజీగా అర్థం అవ్వాలంటే ఏముంది, లోపల కాంట్రాస్ట్ బార్డర్ పైపింగ్ ఏవస్తుందో అదే బ్లౌజ్ ఉంటుంది మీకు, ఆ కలర్దే బ్లౌజ్ ఉంటుంది.
అవును, ఇది మనకి బ్లాక్కి ఎల్లో కలర్, పింక్కి గ్రీన్ కలర్ అండ్ ఎల్లోకి కూడా గ్రీన్ కలర్ ఇచ్చారు.
చూడండి, పింక్కి గ్రీన్ ఉంది మీకు, గ్రీన్ అండి. ఇదిగోండి, గ్రీన్కి మళ్ళీ రెడ్ ఉంది,
ఇది బ్లూకి కూడా రెడ్ ఇచ్చారు చూడండి.
దీనికి గోల్డ్ ఉంది, వైన్ కలర్కి గోల్డ్.
ఓకే, సూపర్ కలర్ చార్ట్తో వచ్చేసింది. 8 కలర్స్.
8 కలర్స్ విత్ క్యాట్లాగ్.
మీకు ఇంకా ఈజీగా క్యాట్లాగ్ ఉంటుందండి, ఇంకా ఈజీగా అర్థమైపోతుంది.
ఇదిగోండి, క్యాట్లాగ్లో ఇంకా ఈజీగా మా అక్క చెల్లెలు అందరూ కట్టుకొని నిల్చున్నారు చూడండి.
<laughs> ఓకే సార్, మరి ప్రైస్ సార్?
499 రూపీస్
499 కేవలం.
with catalogue combo box ప్యాకింగ్లో మళ్ళీ.
అవును.
ఇప్పుడు ఇంకా స్పెషల్ న్యూ ఉందండి ఈరోజు ఇంకొక మోడల్.
ఓకే.
ఇందులో కూడా చాలా బాగున్నాయి, కొత్త కలర్స్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, కలర్ కాంబినేషన్ అయితే సూపర్. ఇది చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది, అన్ని బాగానే ఉన్నాయండి కలర్స్ అయితే.
అవును.
ఇది ఫ్యాన్సీ లుక్, ఇది కూడా బనారస్ వెరైటీలో.
ఓకే.
పైన మేడం ప్రింట్, కిందన మొత్తం పట్టు బార్డర్ లాగా జరీ బార్డర్ అండి.
ఓకే.
పైన కూడా డిజిటల్ ప్రింట్ ప్లస్ షైనింగ్ అండి మొత్తం ఫ్యాబ్రిక్లో కూడా చూడండి. ఇది మేడం, ఇది మొత్తం టిష్యూ జరీ, ఇది చూడండి, మొత్తం జరీతో కొంగు, టిష్యూ జరీతో కొంగు అండి.
అవును, టిష్యూ జరీ.
ఇది మొత్తం శారీ లుక్ డిజైన్ ఇలాగా కిందన మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ లో కూడా మొత్తం బిగ్ బార్డర్,
అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది sir.
smooth and new fabric.
And blouse ఏంటి సార్ ఇంత పెద్దగా ఇచ్చేసారు?
ఇచ్చోండి ఉంటుంది. ఇందులో పెద్ద పెద్ద బ్లౌజెస్ ఉంటాయండి, ఎందుకంటే ఉంటుంది ఉంటుంది.
1 మీటర్ పైననే ఉందండి చూడండి ఇక్కడ. Okay sir.
ఇది చూడండి, అంటే వర్క్ కూడా చేసుకుంటారు చాలా మంది మా అక్క చెల్లెలు, అందు గురించి బ్లౌజెస్ పెద్ద పెడితే ఏ స్టైల్లో అయినా వర్క్ చేసుకోవచ్చు. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది.
Okay.
మీకు నేను కలర్స్ తీసి చూపిస్తానండి.
5 5 colours.
ఫైవ్ కలర్స్ అండి, 5 colours.
Okay,
Plus madam ఇది చూసారా కలర్ కాంబినేషన్ మోడల్, టోటల్ గా న్యూ లుక్, టోటల్ గా వేడి వేడి పకోడీ ఐటమ్.
super ఉంది. అవును. <chuckles> మరి ప్రైస్ చెప్పేస్తారా sir?
ఓన్లీ 1030 rupees, 1030 rupees.
1030 rupees. Okay.
ప్రతిసారి అన్నయ్య ఎక్కువ రేటుగా చూపిస్తాడు, ఈ రోజు ఎక్కువ రేటుది చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తాడు మేడం.
అవునా? ఓకే.
ఇప్పుడు వరకు సాటిన్ ఐటెంలోని double zari item
1350, 1500, 1600.
16, 15 to 16 పట్టుకున్నాం.
అవును.
ఓకేనా? ఈరోజు స్పెషల్ ఐటము ముందు శారీ మోడల్ చూపిద్దాం. ఇది కూడా నేను ఈరోజు ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నా మీకు.
ఓకే.
సేమ్ క్వాలిటీ సేమ్ ఫ్యాబ్రిక్. నాకు ఒక్క చీర తెచ్చియండి, 8 కలర్ సెట్ తీసుకెళ్ళిపోండి.
8 కలర్సా?
8 colours free. ఒక్క చీర తెచ్చి చూపించండి, 8 ఫ్రీ. ఇచ్చోండి రిచ్ పళ్ళు విత్ టజల్స్.
చాలా బాగుందండి పళ్ళు అయితే.
ఇచ్చోండి.
ఇందులో కూడా డిఫరెంట్గా వచ్చిందనమాట మనకి ఈ వీవింగ్ అంతా.
ఇందులో నేను ఒక డిజైన్ చూపిస్తున్నా కదా మేడం, ఇలాంటి నా దగ్గర ఇంకా 10 డిజైన్లు కొత్తవి ఉన్నాయి.
10 డిజైన్స్ ఉన్నాయి.
10 డిజైన్స్ కొత్తవి ఉన్నాయండి.
ఓకే. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మీకు బార్డర్.
బార్డర్ ఉంటుంది,
ఇక్కడ చూడండి, మీకు బ్లౌజ్లో క్లియర్గా తెలుస్తుంది ఎంత షైనింగ్ ఉంది ఏంటి అని.
తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ షైనింగ్ క్వాలిటీ ఎలా ఉందో చూసారా? Pure original satin Banaras item అండి ఇది. Pure look Banaras variety. ఇది నేను ఇంతకుముందు ఇచ్చాను మీకు. ఇలా బూటీ ఐటెంలో కూడా 1580 1600 రేంజెస్లోనే తీసుకున్నారండి స్పెషల్ ఆఫర్ రేట్లో.
అవును,
మేడం బాక్సెస్లో పెట్టిమంటారా, తీసేద్దామా?
విడిగా తీసి పెడదాం, కలర్స్ తెలుస్తుంటాయి కదా.
విడిగా తీసే పెట్టేద్దాం. ఓకే, కలర్స్ చాలా బాగున్నాయండి. నేను అన్ని కలర్స్ చూపిస్తాను, కాకపోతే 4 పీస్ది మేడం మ్యాచింగ్ సెట్ ఉంటుంది మీకు.
ఓకే,
చాలా బాగుంటాయి కలర్ మ్యాచింగ్ సూపర్. చూడండి అన్ని సెలెక్టెడ్ కలర్స్ అండి.
ఇక్కడ చూడండి కలర్.
మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఎలాంటి కలర్స్ లైక్ చేస్తున్నారో అలాంటి కలర్సే తయారు చేయించానండి మీకు. చాలా బాగున్నాయి చూడండి.
మంచి పింక్ కలర్, చక్కగా డార్క్ గ్రీన్ కలర్.
ఏ కలర్ బాగోలేదో అది చెప్పండి నాకు.
ఏం చెప్పలేరు సార్, అన్నీ బాగున్నాయి. 6 colours, 8 colours అన్నీ బాగున్నాయి.
అన్ని super colours
సో బ్యూటిఫుల్ కలర్ చార్ట్, చక్కగా బెనారసి ఒరిజినల్ వెరైటీ.
ప్లస్ రిచ్ పళ్ళు.
మరి ఇంకా మీకు ప్రైస్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్.
ప్యూర్ తెలుగులో 1250 రూపాయలు, 1250 రూపీస్,
1250 రూపీస్. ఓకే, అంటే మీకు 1500 పైన ఉండే వెరైటీ 1250కి ఇచ్చేస్తున్నారు.
1250. ఇది స్పెషల్ ఆఫర్ ఓన్లీ దసరా వరకే ఉంటుందండి. తర్వాత దసరా తర్వాత మళ్ళీ ఇదే క్వాలిటీ కావాలంటే 1600కి తక్కువ రాదు.
అవును.
చూడండి. ఇంకా నెక్స్ట్ మేడం
మరి నెక్స్ట్ సార్ కలర్స్ కూడా.
చాలా బాగున్నాయి
అవును.
చూడండి మేడం. ఇందులో ఇంకా స్పెషల్, ఇది ఇప్పుడు వరకు మనం ఇలా బార్డర్లు ఇలా లైన్స్ ఎన్నో చూసాం. ఇందులో స్పెషల్ ఏముంది మరి అది కూడా చూపిస్తా. ఇది చూడండి, ఇందులో స్పెషల్ మధ్యలో బూటా ఇలాగా,
ఓకే. ఆహా, డిఫరెంట్ కాన్సెప్ట్ డిజైన్ అండి ఇదైతే.
చాలా న్యూ కాన్సెప్ట్. ఇది చూడండి, రిచ్ పళ్ళు ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్.
ఓకే.
మోడల్ ఎలా ఉందంటే ఇంకా శారీ లుక్ చూస్తే చూస్తూ ఉండిపోతారండి. ఇలా చూడండి, ఇప్పుడు శారీ లుక్ ఇలా ఉంటుంది చూడండి.
వావ్, అసలు సూపర్ సార్. ఎట్లా క్రియేషన్ చేపించారో ఏమో కానీ డిజైన్ అయితే అసలు చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, మళ్ళీ డిజైన్లో కూడా ఇంకొకటే ఉంది, లైన్గా ఒకటే బూటా కాదు. ఈ సైజ్ ఇక్కడ చిన్నదా, ఇక్కడ పెద్దది, మళ్ళీ చిన్నది పెద్దది, అక్క చెల్లి, అక్క చెల్లి.
Up and down, up and down వస్తుంది అనమాట. <laughs> ఓకే, శారీలో
లేదు మళ్ళీ ఇలా కూడా చెప్పొచ్చు, అక్క చెల్లి. కొంతమంది చెల్లెలు హైట్గా ఉంటారు, కొంతమంది అక్కలు షార్ట్ ఉంటారు.
<laughs> ఇట్లా కంపారిజన్ చేశారు.
అలాగా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఓకే.
కలర్స్ కూడా చూపించేద్దాం. చూడండి, బాక్సెస్లోనే పెట్టేద్దాం అన్ని ఈజీగా. అంటే బూటా కూడా కనబడాలి కదండి, కొంచెం తీస్తేనే బాగుంటుంది. చూడండి, 5 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి. మొత్తం టోటల్గా 5 కలర్స్ది సెట్ ఉంది.
ఓకే, చాలా బాగుంది. కొత్త వెరైటీ కాన్సెప్ట్, కొత్త డిజైన్.
కొత్త డిజైన్.
మరి ప్రైస్ సార్?
ఓన్లీ 1420 రూపీస్, 20 రూపాయలు
1420 రూపాయలండి. సో ఇంకా మేమైతే కొన్నే చూపిస్తున్నాం కానీ ఫుల్ స్టాక్ అండి.
చూపిస్తున్నాం. ఫుల్ సముద్రం.
మీకు బెనారస్ కానీ క్యాట్లాగ్స్ అన్ని రకాలైతే ఫుల్ స్టాక్ వచ్చేసింది లెహెంగా సెట్స్లో కూడా. సో మీరు ఫస్ట్ ఏంటంటే సార్ చెప్పినట్టు వీడియోస్లో కొన్ని చూపిస్తున్నాం కానీ మీరు డైరెక్ట్గా విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే మీకు ఎన్ని రకాలు ఉంటాయి.
విజిట్ చేస్తేనే మీకు చాలా చాలా బెనిఫిట్. విజిట్ చేసేది మీరు ఫ్లోర్ వైజ్గా హాయిగా తిరుక్కుంటూ ఏ వెరైటీ కావాలా, ఏ ఐటమ్ కావాలా, ఏ మోడల్స్ కావాలా, ఎలాంటి కలెక్షన్ కావాలా హాయిగా తిరుక్కుంటూ ఫ్లోర్స్లో ఈజీగా చూసుకుంటూ తీసుకోవచ్చు.
అవును,
ఎందుకంటే మీ అన్నయ్య ఈసారి దసరాకి చీరల సముద్రం తెచ్చి హైదరాబాద్లో పెట్టేశాను అనమాట.
Okay sir. So రాలేని వాళ్ళకి మీకు ఆన్లైన్లో సపోర్ట్ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ అనేది ఆప్షన్ కూడా ఉంటుంది, అందులో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
okay,
ఈరోజు వీడియోలో అయితే అన్నీ అదిరిపోయినాయండి, ఒక్కటి కూడా మీకు రిపీట్ అయ్యే వెరైటీనే లేదు, అన్ని ధమాకా బాంబ్ బ్లాస్టే ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్ నుంచి అన్ని టోటల్ వెరైటీస్ అన్ని కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేసారు.
ఆఫర్ ప్రైస్లో. Okay okay, thank you.
Okay sir. మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.